జనసేన నుంచి బహిష్కృతులైన కిరణ్ రాయల్ వివాదం కొత్త మలుపు తిరిగింది. ఆయనకు మద్దతుగా జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణ చేసిన వ్యాఖ్యలు వైసీపీ నేత కారుమూరు వెంకటరెడ్డిని ఆగ్రహానికి గురిచేశాయి. ఓ టీవీ ఛానల్ చర్చలో జనసేన బహిష్కృత నేత కిరణ్ రాయల్ కు మద్దతుగా మాట్లాడిన జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణకు గట్టి కౌంటర్లిచ్చిన వైసీపీ నేత కారుమూరు వెంకటరెడ్డి, మహిళల జీవితాలతో ఆడుకుంటున్నట్టుగా వైసీపీతో ఆడుకుంటాడా కిరణ్ రాయల్ అంటూ వెంకటరెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కిరణ్ రాయల్ పై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో జనసేన నేతలు సమర్థనగా మాట్లాడడం సరికాదని వెంకటరెడ్డి విమర్శించారు. ఈ వివాదం రాజకీయంగా పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఒకవైపు జనసేన తమ నేతపై ఉన్న నమ్మకాన్ని వ్యక్తం చేస్తుండగా, మరోవైపు వైసీపీ నేతలు మాత్రం కిరణ్ రాయల్ పై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఇదిలా ఉండగా జనసేన వర్గాలు ఈ ఆరోపణలు ఖండిస్తూ కిరణ్ రాయల్ పై జరుగుతున్న ప్రచారం అసత్యమని, ఇది పూర్తిగా రాజకీయ కుతంత్రమని పేర్కొంటున్నారు. మరోవైపు వైసీపీ నేతలు మాత్రం ఈ అంశాన్ని మరింతగా ఎత్తి చూపిస్తూ జనసేన తీరును ఎండగడుతున్నారు. కిరణ్ రాయల్ ఎంతమంది మహిళల జీవితాలతో ఆడుకుంటున్నాడో అంటూ రోజుకో వీడియో బయటకు తీస్తూ రచ్చ చేస్తున్నారు. ఈ వివాదం ఇంకా ఎంత దూరం వెళుతుందో, ఎవరి ఆరోపణలు నిజమవుతాయో చూడాలి.
ఉంటది. అట్లాగే కిరణ్ రాయల్ గారిని ఇప్పుడు అధికార ప్రతినిధిగాను లేదంటే పార్టీ కార్యక్రమం దూరంగా ఉండడం అనేదో ఆ ఉన్నటువంటి గేట్లను తీసినట్టు సార్.
ఉమ్. ఉమ్.
పార్టీ లైన్ లో ఉంటే అన్న కనీసం కొంత ఎవరో ఒకరు కొంచెం కంట్రోల్లో ఉంటాం జనరల్ గా.
అదే.
అది తప్పితే ఏంటి అంటే ఇంకా వైసీపీని ఇంకా మామూలుగా ఆడుకోరు ఆయన.
ఉమ్.
ఆ విషయం నాకు ఒక క్లారిటీ ఉంది కిరణ్ రాయల్ గారి గురించి, అదైతే కన్ఫర్మ్.
అంటే ఏది, ఆయన మహిళల జీవితాలతో ఆడుకున్నట్టు ఆడుకుంటాడు అంతే కదమ్మా. ఆయన మహిళల జీవితాలతో
రెండోది సార్,
ఒక్క నిమిషం
ఆడుకున్నట్టుగా మాతో ఆడుకుంటాడు అంతే కదా.
అన్న ఇందాకే చెప్పాను నేను, ఆ
అది
యాజ్ ఏ మహిళగా మీరు మాట్లాడుతుంటే అసలు నిజంగా భారతదేశంలో మహిళలకి వేరే మహిళకి చాలా తేడా ఉందని మీరు నిరూపించారమ్మా.
విషయం మనం మాట్లాడాల్సి వస్తే ఎథిక్స్ ఎథిక్స్ వెంకటరెడ్డి అన్న నేను క్లారిటీగా ఉన్నా, వెంకటరెడ్డి అన్న నేను క్లారిటీగా ఆన్సర్ చేశా. ఎథిక్స్ గురించి మాట్లాడితే రెండు వైపుల ఎథిక్స్ మాట్లాడదామని చెప్పేసి, ఎథిక్స్
మీరు ఎంత క్లారిటీగా ఎంత క్లారిటీగా ఎథిక్స్ గురించి జనసేనాలే మాట్లాడాలి,
ఒక్క నిమిషం
గురించి
జనసేనాలు ఎథిక్స్ గురించి మాట్లాడటం
ఒక్క నిమిషం ఆగండి రెడ్డి గారు.
మాట్లాడితే రెండు వైపులా మాట్లాడుకుందాం, ఒకవైపు వద్దు, రెండు వైపుల ఎథిక్స్ మాట్లాడు.
ఏ ఎథిక్స్ సిగ్గుపడుతుందమ్మా నిజంగా. ఎథిక్స్ గురించి మీ జనసేనాలు మాట్లాడాలి. మళ్ళీ వీర మహిళకి తేడా అదే ఎలా సపోర్ట్ చేస్తున్నారో చూడండి.
అనే నేను చెప్పేది వినండి ఫస్ట్, అనే నేను చెప్పేది
ఇంకా
ఉమ్.
వినండి వెంకటరెడ్డి అన్న గారు, నేను చెప్పేది వినండి.
అంటే మీకు మీరు సహజీవనం చేసే వాళ్ళకి
ఎథిక్స్
ఒక్క నిమిషం ఒక్క
మద్దతు తెలుపుతారు.
మాట్లాడితే రెండు వైపులా మాట్లాడదాం అంటున్నా, ఎథిక్సే
నిమిషం ఆమె కంప్లీట్ చేయనండి
గొప్పోళ్ళు
మాట్లాడతామా?
కంప్లీట్ చేయనివ్వండి కంప్లీట్ చేయనండి రాయపేట గారు కంప్లీట్ చేయండి.
గొప్పోళ్ళు గొప్పోళ్ళు అందుకని మిమ్మల్ని వీర మహిళలు అంది.